Mangalagiri Gautam Buddha రోడ్లో శ్రీ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేసవిలో పాదచారులు, ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు గాను చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావుకు శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం అధ్యక్షుడు పందేటి సాంబశివరావు, సభ్యులు పుష్పగుచ్చాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ముఖ్య అతిథి పోతినేని శ్రీనివాసరావు రిబ్బన్ కట్ చేసి చలివేంద్రాన్ని లాంఛనంగా ప్రారంభించారు.
వర్ధిల్లాలి పోతినేని గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు.
చలివేంద్రం ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథి పోతినేని శ్రీనివాసరావు వాహనదారులకు, పాదచారులకు మజ్జిగ, చల్లటి మంచినీటితో పాటు పులిహోర, చక్కెర పొంగలి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పోతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం తరపున సంఘ ప్రతినిధులు ధార్మిక సేవల్లో భాగంగా 2 దశాబ్దాలకు పైగా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు, ముక్కోటి ఉత్సవాలు, శివాలయంలో జరిగే ఉత్సవాలకు హాజరయ్యే భక్తులు, పర్యాటకులకు ప్రసాద వితరణలు వంటి కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు గాను గౌతమ్ బుద్ధ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా తొలిసారిగా చలివేంద్రం ఏర్పాటు చేయడంపై నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. సగర సంక్షేమ సంఘం చేపట్టే సేవా కార్యక్రమాలకు తన వంతు సహకారం ఉంటుందని తెలిపారు.
శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం తరపున సంఘం వారు గత 20 సంవత్సరాల నుంచి కూడా మంగళగిరిలోని గౌతమ్ బుద్ధ రోడ్డు వెంబడి వెళ్ళే ప్రజల కోసం, ముఖ్యంగా ఎండాకాలంలో ఫ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేసి చల్లటి మినరల్ వాటర్ అందించడం ఎప్పటి నుంచో సాంప్రదాయంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా భగీరథ సంక్షేమ సంఘం వారు ఈ రోజున స్వీటు, హాటు, అలాగే మజ్జిగ, అలాగే మంచినీటి సదుపాయాన్ని ప్రజల కోసం కల్పించడం జరిగింది. ఈ సంఘం వారు మనం చూస్తాం, గతంలో కూడా మంగళగిరి శివాలయంలో కానివ్వండి, అలాగే లక్ష్మీస్వామి టెంపుల్ బయట కానివ్వండి, మంగళగిరి తిరునాళ్ళప్పుడు అలాగే శివాలయంలో కూడా అన్నదాన కార్యక్రమాలు వచ్చే భక్తులకు ఏర్పాటు చేయడం గతంలో కూడా జరిగినాయి. వారాధ్వర్యంలోనే ఈ రోజున స్వీటు, హాటు, అలాగే మజ్జిగ, మంచినీళ్ళ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా భగీరథ సగర సంక్షేమ సంఘం వారు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయించి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సగర సంక్షేమ సంఘం అధ్యక్షుడు పందేటి సాంబశివరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ స్ఫూర్తితో శ్రీ గంగా భగీరథ సగర సంఘం ఆధ్వర్యంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు.
ఓం నమః శివాయ. శ్రీ వేసవ కాలంలో గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా రంగాల్లో ఉన్నాం. ఈ కార్యక్రమాలు ఓన్లీ దేవాలయాల కాడ కానీ లేదంటే బయట కార్యక్రమాలు కానీ సేవా రంగంలో ముందంజలో ఉన్నాం. మరి అట్లానే ఈ శలింద్రం ఎండ తీవ్రత ఉండుతుంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు మరి ఆయన పరిశుద్ధతోటి ఈ చలింద్రం బాగా వేసవకాలం బాగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలకి. చల్లటి నీళ్లు, తర్వాత మజ్జిగ. మరి ఇవాళ కార్యక్రమం ఫస్ట్ రోజు కార్యక్రమంలో పలహారం, మరి పులిహార, అదే రకం చక్కెర పొంగలి, మజ్జిగ. మరి ఈ కార్యక్రమం ఎన్నో సంవత్సరాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ధర శ్రీ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా, ఆఫీస్ ఎదురుగా మరి ఈ చలింద్రం పెట్టాము. మరి భక్తులు జనం అందరూ వచ్చి ఈ చల్లటి నీళ్ళు తాగి ఈ పందిరి కూడా వేసాం. పందిరి కింద కంది రెస్ట్ తీసుకొని పోతారని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేసవికాలం, ఇప్పుడు బాగా ఎండలు విపరీతమైన పెరిగిపోతూ ఉన్నాయి. డిగ్రీస్ కూడా ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. దాదాపు 40 డిగ్రీలు పైన ప్రతిరోజు కూడా మనం ఎండను చూస్తూనే ఉన్నాం. ఈ గౌతమ బుద్ధ రోడ్లో వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా మా పందేటి సాంబశివరావు గారి ఆఫీస్ నందు ఈరోజు మా ముఖ్య అతిథి అయినటువంటి పోతినేని శ్రీనివాసరావు అన్నగారి చేతుల మీదుగా మా యొక్క ఎమ్మెల్యే అలాగే విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారి ఆదేశానుసారం వారి యొక్క అభిమానంతో, వారిపై ఉన్నటువంటి అభిమానంతో ఈ గౌతమ బుద్ధ రోడ్డులో బాగా ఎప్పుడు కూడా గౌతమ బుద్ధ రోడ్డు అంటే కూడా ఎప్పుడు ప్రజలు ఎక్కువ మంది ఈ రోడ్డు అమ్మటే ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వారికి ఎంతో కొంత సేవ చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చలివేంద్రంతో పాటుగా ప్రసాదాలు, అదేవిధంగా పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, అదేవిధంగా మజ్జిగ ఇట్లా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా అందరం కలిసి సాంబశివరావు అన్నగారి ఆధ్వర్యంలో పోతినేని శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు విచ్చేసినందుకు పోతినేని శ్రీనివాసరావు గారికి, తోటి సహచర సిబ్బంది, అదేవిధంగా మా భగీరథ ట్రస్టు కమిటీ వారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ మిగతా వారందరికీ కూడా ఈ ఏర్పాట్లకి ఎంతో కష్టపడి పనిచేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతిరోజు కూడా ఇక్కడ మంచినీళ్ళ సౌకర్యం ఉంటుంది. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, గండికోట రాజారావు, గండికోట వీరరాఘవులు, గండికోట అచ్చయ్య, పంచల శివనారాయణ, బేతపూడి మధుబాబు, నల్లమోలు నాగరాజు, దుంపల సోములు, నంజాల గోపాలం తదితరులు పాల్గొన్నారు.
ఓకే.